నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. న్యాయవాదుల కాలానుగుణంగా మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని నేర్పుతో తమ వృత్తిలో ఉన్నత స్థితికి చేరుకోవాలి. కాకినాడ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా కాలేజీ ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాలలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన విద్యార్థుల గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది, ఆరవ అదనపు జిల్లా జడ్జ్ పి గోవర్ధన్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్ లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా కార్యక్రమం. నవంబర్ నెల థీమ్ గా ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజీన్ పై అవగాహన సదస్సు. ఇళ్లల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసిన కాకినాడ పోలీసులు. సుమారు నలభై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల విలువైన చోరీ సొత్తు రికవరీ చేసినట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. ఇక డీటెయిల్స్ చూస్తే, న్యాయ విద్య పూర్తి చేసుకున్న విద్యార్థులు కాలానుగుణంగా మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని నేర్పుతో కష్టించి తమ వృత్తిలో ఉన్నత స్థితికి చేరుకోవాలని గత ముప్పై సంవత్సరాలుగా ఎంతో మంది న్యాయవాదులను అందించిన కాకినాడ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా కాలేజీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది, ఆరవ అదనపు జిల్లా జడ్జ్ పి గోవర్ధన్ అన్నారు. రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా కాలేజీ రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ మరియు కాన్వకేషన్ కార్యక్రమం శనివారం కాకినాడలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది, ఆరవ అదనపు జిల్లా జడ్జ్ పి గోవర్ధన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయ విద్య పూర్తి చేసుకున్న విద్యార్థులు మరింత నేర్పుతో కష్టించి తమ వృత్తిలో ఉన్నత స్థితికి చేరుకోవాలని పిలుపునిచ్చారు. యూనివర్సిటీలలో నిర్వహించే కాన్వకేషన్ కార్యక్రమాన్ని రాజీవ్ గాంధీ లా కాలేజీ విద్యార్థుల కోసం చేపట్టిన కాలేజీ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందించారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని న్యాయవాద వృత్తిలో అడుగు పెడుతున్న యువ న్యాయవాదులు కాలానుగుణంగా మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని అన్నారు. ప్రస్తుతం విస్తృతంగా వినియోగించబడుతున్న ఏఐ టెక్నాలజీపై పూర్తి అవగాహన ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. నిత్యం ఒత్తిడితో కూడిన వృత్తి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ యోగా, మెడిటేషన్, వ్యాయామం తప్పనిసరిగా పాటిస్తూ ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకోవాలని కోరారు. అదేవిధంగా న్యాయవాద వృత్తితో పాటు ఉన్నత విద్య మరియు ఉద్యోగ అవకాశాలపై కూడా ఎప్పటికప్పుడు దృష్టి సారించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం కాలేజీ యాజమాన్యం తరపున న్యాయమూర్తులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Director of Administration P Balaram, Governing Body Member V V Jagannath Subbarao, Principal J Prasad, Professor and Dean Student Affairs K Sanjay Kumar, Professor Alapati Srinivas, Assistant Professors I V S Murthy, Y Vasantha, T B Prabha, Rajender, Sridevi, Parthasarathi, Amruthavalli, Shweta Kamala, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
I request J P sir to felicitate Govardhan sir.
Swamy sir,
ఒకసారి ఇటు చూడండి sir అందరూ.
sir sir Sir.
బుద్ధి అంటే బుద్ధి.
Smile, smile, smile sir, smile, smile madam, smile, smile. అందరూ లుక్ ఎట్ సార్, సార్ అందరూ స్మైల్.
చరణ్ కొంచెం బ్యాక్ చూడండి. చరణ్ కొంచెం బ్యాక్ ఉండు. చరణ్, చరణ్ కొంచెం బ్యాక్ రా, ఫోటోగ్రాఫర్స్ అంటారు.
Okay okay smile. అన్నా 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 అన్నా.
చరణ్ నీకే.
Smile.
To do. That is a medium task in my opinion. After clearing the exam, the real battle starts. So in the first year of my career, I just focused on my work. I learned a lot of basics, undermining um, and ignoring the physical fitness. After one year, I received the uh, drawbacks of it, and I have to work uh, well to cope up with that. So make uh, you make a point that you should be fit throughout your career, physically and mentally. And let me congratulate the parents of all the students, because you are the persons who uh, who opted your students to take this profession, and in fact it's a noble profession. You all know most of the freedom fighters, most of the successful freedom fighters are advocates. So in those days, um, they were the torch bearers. And in the same manner, when you say in terms of uh, Kali Yuga traveling in uh, traveling with one pada, so with three padas are not functioning. Likewise, you are entering a profession and a world which is by and large corrupt.
Ten oh clock start చేసి చాలా ఎంతూజియాజంతో మా స్టూడెంట్స్ అందరూ వచ్చారు. ఈ జడ్జెస్ ఇద్దరు వచ్చారు. వాళ్ళ తరపున, మా కాలేజీ తరపున అందరికీ మెడల్స్, తర్వాత సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. ఆనంది గోవర్ధన్ గారు థర్డ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జ్, గోవర్ధన్ గారు sixth additional judge, and our college faculty and fraternity and also the governing body members, all the members attended, and most of the students attended, B A L L B as well as the L L B students. All the persons are given the certificates as well as the medals. That was the thing what happened.